Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వెస్ట్ ఫేస్ నూట యాభై గజాలు, నూట యాభై గజాలు పడమర పడమర ఫేసింగ్. ఈ ఈ ఇల్లు కూడా అవైలబిలిటీ ఉన్నాయి. టూ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇది rampally, rampally దగ్గర ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ లాంటి వెంచర్లో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా thirty feet roads, B T roads ఉన్నాయండి. Underground drainage, three phase power line. మంచి ప్రైమ్ కాలనీలో ఉన్న ఇల్లు, మంచి లొకాలిటీలో మంచి ప్రైమ్ కాలనీలో ఉన్న ఇల్లు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, మంచి వాస్తు ఉన్న ఇల్లు. నేను విత్ ఆల్ డైమెన్షన్స్ అంటే మీన్స్ టు సే ఈ డివైస్ తోటి మీకు మొత్తం డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. పార్కింగ్ యొక్క సైజు, మీకు బెడ్రూమ్స్ యొక్క సైజెస్, అన్ని సైజెస్ వస్తాయి. ఇల్లు పూర్తిగా చూసారంటే మీకు మీకు పూర్తిగా అంత క్లారిటీ వస్తుంది. ఎంతవరకు పర్ఫెక్ట్గా మన బెడ్ సైజెస్ అన్ని కరెక్ట్గా వస్తాయని తెలుస్తుంది. Jaanvi RealEstate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే ఒక లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి, కొత్త కొత్త హౌసెస్ వస్తూ ఉంటాయి. మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోవచ్చు. సో పార్కింగ్ నుంచి చూడండి, సింపుల్గా పై కార్ పైకి ఎక్కడానికి గ్రానైట్ స్టోనే ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో కూడా గ్రానైటే వచ్చిందండి. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి, ఇది వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్ నేను చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. ఇది పార్కింగ్ యొక్క sizes fourteen point eight six five, thirteen point four eight zero. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ కూడా గ్రానైట్ వచ్చింది. స్టీల్ రైలింగ్ కూడా వేసేసారు. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. టూ ఏరియాస్ వాష్ ఏరియాస్ వస్తుంది. ఈ పిల్లర్ కూడా చూడండి టైలే ఇచ్చారు ఇక్కడ దాకా. సో ఈ టైల్స్ లుకింగ్ వైజ్ ఈ మధ్యకాలంలో వేస్తున్నారు, చాలా బాగుంటుందండి లుకింగ్ వైజ్. ఈ మెయిన్ డోర్ చూడండి, చుట్టూతా గ్రానైట్ గ్రానైట్ బార్డర్ వచ్చింది, వండర్ఫుల్ వచ్చింది looking. And teak wood, main road hundred percent teak wood, double door ఇచ్చారు విత్ కార్వింగ్, విత్ కార్వింగ్ ఇచ్చేసారు డబల్ డోర్. మెయిన్ హాల్ లోపల వచ్చేటప్పటికి మార్బుల్స్, ఇల్లు మొత్తం మార్బులే వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది gypsum board of fall ceiling అండి. ఇందాక యూపీవీసీ షీట్స్ తోటి ఇప్పుడు gypsum board of fall ceiling. So main hall యొక్క డైమెన్షన్స్ చూసుకొని లోపలికి వెళ్దాం. ఎయిటీన్ కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఎయిటీన్ వచ్చింది. అట్ the same time Ten. Okay, U P V C window ఇక్కడ హాల్లో, మెయిన్ హాల్లో యూపీవీసీ విండో ఇచ్చారు. ఈ యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. And this is the T V area, wonderful T V area. ఒక ఫిఫ్టీ ఇంచెస్ టీవీ, పర్ఫెక్ట్గా ఒక ఫిఫ్టీ ఇంచెస్ టీవీ వచ్చేసేంత టీవీ ఏరియా. ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు. సో ఇక్కడ అటు బెడ్రూమ్ ఇటు బెడ్రూమ్, అంటే రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది, లెఫ్ట్ సైడ్లో మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. ఇక్కడ వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. So Indian style of washroom, common washroom. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. And master bedroom, master bedroom చూడండి, wonderful master bedroom, eleven point four double zero at the same time ten point three eight five. దీంట్లో బీరువా స్పేస్ వచ్చేస్తుందండి, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ కూడా వచ్చేస్తాయి. యూపీవీసీ విండో, ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. కామన్గా బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయండి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఇవి మొత్తం బిర్లా పుట్టి మాత్రం పెట్టారు. ఇది మీకు ఏంటంటే కంటిన్యూలో. సో వాష్రూమ్ మన పెయింటింగ్స్ మనం మన చాయిస్. వాష్రూమ్ చూడండి, అటాచ్డ్ వాష్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో, western western style of washroom. So ఇది వచ్చేటప్పటికి children's bedroom six by six cots వచ్చేస్తాయి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ వస్తాయి రావనేది చూద్దాం. Ten point seven eight zero at the same time nine point eight nine five. దీంట్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయి కదా. సో మళ్ళీ ఇక్కడ U P V C window, ventilation purpose, wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ కామన్గా పెట్టేశారు. లో రూఫ్ అటక, లో రూఫ్ చూడండి బ్రహ్మాండంగా ఉంది. పూజా రూమ్ వస్తుంది. So dining and dining and puja room మీకు డివైడేషన్ హాల్లో నేను చూపిస్తున్నాను. సో పూజా రూమ్ ఇది కూర్చొని ఈస్ట్లోనే కూర్చొని పూజ చేసుకోవచ్చు. ఇద్దరు కంఫర్ట్గా కూర్చొని పూజ చేసుకునేటట్టుగా ఉంది. చాలా పెద్దదైన పూజా రూమ్ ఇచ్చారు. ఈ ఏరియా డైనింగ్ అవుతుంది. సో డైనింగ్ డైనింగ్ యొక్క డైమెన్షన్స్ చూద్దామా ఒక్కసారి. Ten point two four zero at the same time dining యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Eight point two four zero. దీంట్లో మంచి డైనింగ్ టేబుల్ వచ్చేస్తుందండి. ఇక్కడ షెల్ఫ్స్, డైనింగ్లో షెల్ఫ్స్ ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేటప్పటికి నార్త్ నార్త్ డోర్, మీకు మళ్ళీ సపరేట్గా నార్త్ డోర్ వచ్చింది. కిచెన్ చూడండి, వండర్ఫుల్గా ఇచ్చారు కిచెన్. సో డైనింగ్లో వాష్ బేషన్ ఇక్కడ వస్తుందండి.
So kitchen sufficient kitchen and fridge point ఇక్కడ ఇచ్చేసారు. కిచెన్ మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా. టైల్స్ వచ్చేసాయి. అండ్ స్టీల్ వాష్ బేసిన్ కిచెన్లో. సో వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి power point, U P V C window. At the same time back side ఏరియాలో కూడా వాష్ ఏరియా, రెండు వాష్ ఏరియాస్. సో ఇక్కడ వచ్చేటప్పటికి వాటర్ సంప్ వచ్చింది. పెద్ద వాటర్ సంప్ అండి ఇది, చాలా పెద్ద వాటర్ సంప్ ఇచ్చారు. అట్ the same time ఈశాన్యముల, exactly ఈశాన్యముల bore వచ్చింది. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time దీని ప్రైస్ వచ్చేటప్పటికి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్, డెబ్బై ఐదు లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.